అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ బఖర 123వ వివరణ, 15వ రుకు. 5. ఆ తర్వాత ఇప్పుడు వారికి ఇలా తెలుపడం జరుగుతోంది. నాయకత్వం ఇబ్రాహీం అలైహిస్సలాం సంతానానికి వంశానుగతంగా లభించవలసిన వారసత్వం కాదు. మా దాసుడు ఇబ్రాహీం దైవ విధేయత, దైవ ఆజ్ఞాపాలన మార్గంలో తన వ్యక్తిత్వాన్ని, తన సర్వస్వాన్ని సంపూర్ణంగా సమర్పణ చేసుకున్న దాని ఫలం. దీనికి అర్హులు కేవలం ఇబ్రాహీం విధానాన్ని స్వయంగాను అనుసరిస్తూ ప్రపంచాన్ని ఆ మార్గాన నడిపించే కర్తవ్యాన్ని నిర్వర్తించేవారు మాత్రమే. మీరు ఆ విధానానికి దూరమైనందువల్లను, ఆ పదవీ బాధ్యతను పొందే అర్హతను కోల్పోయినందువల్లను మిమ్మల్ని నాయకత్వపు హోదా నుండి తొలగించడం జరుగుతోంది. 6. దీనితో పాటు సూచనప్రాయంగా ఈ విషయాన్ని తెలుపడం జరిగింది. ఏ ఇస్రాయిలేతర జాతులైతే మూసా, ఈసా అలైహిస్సలాం మాధ్యమంగా హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాంతో తమకు సంబంధం ఉందని ప్రకటిస్తాయో అవి కూడా ఇబ్రాహీం అలైహిస్సలాం మార్గానికి బహుదూరంగా ఉన్నాయి. ఇంకా అరేబియా ముష్రిక్కులు, బహుదైవారాధకులు కూడా మహానీయులు ఇబ్రాహీం, ఇస్మాయిల్ అలైహిస్సలాంలతో గల తమ సంబంధాన్ని పురస్కరించుకుని గర్విస్తారు. వారు కూడా కేవలం వంశానుగత గర్వాన్ని పట్టుకూర్చున్నారే తప్ప నిజానికి ఇబ్రాహీం, ఇస్మాయిల్ అలైహిస్సలాం విధానాలు, మార్గాలతో వారికి బాదరాయణ సంబంధం కూడా లేదు. అందువల్ల వీరిలో ఎవ్వరూ నాయకత్వపు హోదాకు అర్హులు కారు. తరువాత ఇప్పుడు మేము ఇబ్రాహీం అలైహిస్సలాంకు చెందిన రెండో శాఖ బనీ ఇస్మాయిల్లో ఇబ్రాహీం, ఇస్మాయిల్ అలైహిస్సలాం కలిసి ఎవరి కొరకు ప్రార్థించారో ఆ ప్రవక్తను ప్రభవింపజేశాము. ఆ ప్రవక్త అనుసరించేది ఇబ్రాహీం, ఇస్మాయిల్, ఇసహాక్, యాఖూబ్ తదితర ప్రవక్తలందరూ అనుసరించిన విధానమే. ఈయన సహచరులు అందరూ ప్రపంచంలో దైవం తరపున అరుదించిన ప్రవక్తలనందరినీ వారి దైవ దౌత్యాన్ని ధృవీకరిస్తారు. దైవ ప్రవక్తలందరూ ఏ మార్గం వైపునకు పిలుపునిస్తూ వచ్చారో ఆ మార్గం వైపునకే వీరు ప్రపంచాన్ని ఆహ్వానిస్తారు. కాబట్టి ఇకపై ఈ దైవ సందేశహరుణ్ణి అనుసరించేవారు మాత్రమే నాయకత్వానికి అర్హులైన వారు అని సెలవివ్వడం జరిగింది.
8. నాయకత్వపు మార్పునకు సంబంధించిన ప్రకటన జరగడంతో పాటు సహజంగానే ఖిబ్లా అభిముఖ దిశ మార్పును కూడా ప్రకటించడం అవసరమైంది. బనీ ఇస్రాయిల్ నాయకత్వపు కాలమున్నంత వరకు బైతుల్ మఖద్దిస్ సందేశ కేంద్రంగా విరాజల్లింది. అదే సత్యప్రియుల ఖిబ్లా అభిముఖ కేంద్రంగానూ అలరారింది. స్వయంగా ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం ఆయన అనుయాయులు ఇంతవరకు బైతుల్ మఖద్దిస్నే ఖిబ్లాగా పాటిస్తూ వచ్చారు. కానీ బనీ ఇస్రాయిల్ని నాయకత్వపు బాధ్యతల నుండి నియమబద్ధంగా తొలగించినప్పుడు బైతుల్ మఖద్దిస్కున్న కేంద్రీయ స్థాయి దానంతటా అదే అంతమైంది. కనుక ఏ చోటనైతే ఈ ప్రవక్త సందేశం ఆవిర్భవించిందో ఆ ప్రదేశమే ఇప్పుడు దైవ ధర్మానికి కేంద్రమైందని ప్రకటించడం జరిగింది. ఇంకా ప్రారంభంలో ఇబ్రాహీం అలైహిస్సలాం అందజేసిన సందేశానికి కేంద్రం కూడా ఈ ప్రదేశమే అయినందువల్ల ధర్మం రీత్యా ఖిబ్లాగా శోభిల్లే యోగ్యత ఒక్క కాబాకే ఇతోధికంగా ఉందని గ్రంథవహులైన ముష్రికులైనా ఎవరైనా సరే ఒప్పుకోవడం తప్ప గత్యంతరం లేదు. వారు సత్యాన్ని సత్యమని ఎరిగి కూడా దానిపై ఆక్షేపణలు చేస్తూ మొండిగా వ్యవహరిస్తే అది వేరే విషయం. 9. మహానీయ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అనుచర సంఘం నాయకత్వాన్ని కాబా కేంద్రస్థాయిని ప్రకటించడం జరిగిన వెంటనే అల్లాహ 19వ రుక్కు నుండి బఖ్రా సూరా చివరి వరకు వరుసగా ఈ ఉమ్మత్ అనుచర సంఘం అనుసరించవలసిన విధానాలను బోధించాడు. ఖురాన్లో అనేక చోట్ల హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాంకు ఆసన్నమైన కఠిన పరీక్షలన్నింటి వివరాలు పేర్కొనడం జరిగింది. వాటిలో నెగ్గి మానవాళికి నాయకునిగా, మార్గదర్శిగా నియుక్తుడయ్యేందుకు తనకు అర్హత ఉన్నట్లు ఆయన నిరూపించుకున్నారు. ఆయనకు సత్యం ప్రత్యక్షమైన క్షణం నుండి మృత్యువు ఆసన్నమైన ఘడియ వరకు ఆయన జీవితం అత్యంతము త్యాగ సంభరితమైంది. ప్రపంచంలో ఏ ఏ వస్తువులనైతే మనిషి ప్రేమిస్తాడో వాటినన్నింటిలోనూ మహానీయ ఇబ్రాహీం అలైహిస్సలాం సత్యధర్మం కొరకు త్యాగం చెయ్యనిది ఏదీ లేదు. ప్రపంచంలో ఏ ఏ ప్రమాదాలనకైతే మనిషి భయపడతాడో వాటిలో సత్యప్రధాన అయిన భరించని ప్రమాదం అంటూ ఏదీ లేదు. అంటే ఈ వాగ్దానం నీ సంతానంలోని సుజన వర్గానికే వర్తిస్తుంది. వారిలో